Karimnagar మేరా సంఘం జిల్లా అధ్యక్షుడిగా మాడిశెట్టి భాస్కర్, ప్రధాన కార్యదర్శిగా ఓదెల మల్లికార్జున ఎన్నికైనట్టు మేరా సంఘం ఎన్నికల అధికారి తెలిపారు. నగరంలోని ఉజ్వల పార్క్ వద్ద గల సంఘం భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శితో పాటు కోశాధికారిగా కొత్తకొండ లక్ష్మణ్, నగర అధ్యక్షునిగా నోముల రమేష్, ప్రధాన కార్యదర్శిగా ఓదెల రవీందర్ తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మల్లికార్జున మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మేర సంఘం నాయకులు రాపర్తి సత్యనారాయణ, బాలనర్సయ్య, కొత్తకొండ రాములు, బాలు, శంకర్, గణేష్ పాల్గొన్నారు.
సంఘము విధేయుడనై ఉంటానని, కుల సోదరుల అభివృద్ధికి పాటుపడతానని, కుల సంఘం అభివృద్ధికి కొరకై సేవ చేయగలనని.
జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంఘం అభివృద్ధికి సంఘ సభ్యులతో, సంఘ పెద్దలతో, అందరితో సహకారంతో ముందుకెళ్తూ డెవలప్ చేయడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
నా వంతు కృషి చేస్తాను. అధ్యక్షునిగా ఎన్నికైనందుకు ఈ శుభ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మన మేరకుల ప్రజలకు అందుబాటులో ఉంటానని ఎల్లవేళలా వాళ్ళ సహాయ సహకారాలు కూడా నేను తీసుకొని మన మేర సంఘం అభివృద్ధి చేసేందుకు తోడ్పడతానని కోరుకుంటున్నాను. నేను భాస్కర్, మాడిశెట్టి భాస్కర్.